జై సాయి మాస్టర్, జై బాపూజీ మహారాజ్. శ్రీ మాణిక్య చరితామృతం చతుర్థ దత్తావతారులైన శ్రీ సద్గురు మాణిక్యప్రభు మహారాజుల వారి సమగ్ర చరిత్రాత్మక నిత్యపారాయణ గ్రంథము. మరాఠీ మూల గ్రంథకర్త శ్రీ గణేష్ రఘునాథ్ కులకర్ణి. తెలుగు అనువాదం సౌభాగ్యవతి మమతా ఆనందరాజ్ ప్రభు. అనువాద సహకారం శ్రీ జీవీఎస్ మూర్తి, శ్రీమతి జీవి శేషమ్మమూర్తి. ప్రకాశకులు శ్రీ మాణిక్యప్రభు సంస్థానం, మాణిక్యనగర్, 585353 జి బీదర్, కర్ణాటక. శ్రీ అతః సమర్పణం. ఉమాహ్లాదకరో దేవః శ్రీ సాంబకులభూషణః గణేశః పాతు నః సర్వాన్ సర్వకార్యార్థసిద్ధిదః. వందే దత్తావధూతం విధిహరి శివరూపాత్మకం దేశికాద్యం శ్రీపాదశ్రీసవాచ్యం శ్రితవిపదపహం చిద్గనైకం ద్వితీయం తార్తీయం శ్రీ నృసింహం యతికులతిలకం భక్తకార్యామరద్రుం శ్రీమాణిక్యప్రభుం తం సకలమతగురుం శుద్ధసత్వం చతుర్థం. మంగళాచరణము. శ్రీ భక్తకార్య కల్పద్రుమ గురు సార్వభౌమ శ్రీమద్రాజాదిరాజ యోగి మహారాజ త్రిభువనానంద అద్వైత అభేద నిరంజన నిర్గుణ నిరాలంబ పరిపూర్ణ సదోదిత సకలమత స్థాపిత శ్రీ సద్గురు మాణిక్యప్రభు మహారాజ్ కీ జై. శ్రీ జ్ఞానరాజ్ మాణిక్యప్రభు మహారాజ్ గారి శుభాశీర్వాదములు. సకల మతాచార్య శ్రీ మాణిక్యప్రభు మహారాజుల సవివర నిత్యపారాయణ గ్రంథం ప్రచురింపబడడం మాకు అమితానందాన్ని కలిగిస్తుంది. ఈ ప్రపంచంలో సృష్టి స్థితి లయాత్మక సంఘటనలు ఏవి జరిగినా వాటన్నింటికీ ప్రేరణ ప్రభువే అయి ఉన్నారు. కర్తుం అకర్తుం అన్యథా కర్తుం, ఈ శక్తి నిశ్చయంగా ప్రభువులోనే ఉన్నది. వారి కోరికకు విరుద్ధముగా వారి ప్రేరణ లేకుండా చెట్టు ఆకు కూడా కదలదు. ఈ జగత్తులో జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది అంతా కేవలం శ్రీ ప్రభు ప్రేరణతోనే జరుగుతుందనడంలో సంశయం లేదు. అదంతా ప్రభుకృపయే. ప్రభుకృప ఎవరిపై కలుగుతుందో వారు ధన్యులు. ప్రభు భక్తులు ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఉన్నారు. ఇంతకు ముందు శ్రీ గంటి రెడ్డయ్య గారు అనువదించిన శ్రీ మాణిక్యప్రభు చరిత్ర సంక్షిప్తముగా ఉండడం వల్ల పారాయణ కోసం తెలుగులో గ్రంథం అవసరం ఉండేది. ప్రభు యొక్క అద్భుత లీలలు వారి చరిత్ర ఎంత వర్ణించినా తక్కువే. కానీ చాలా సంవత్సరాల నుండి శ్రీ గణేష్ రఘునాథ్ కులకర్ణి గారు వ్రాసిన సవివర మరాఠీ చరిత్రను అనువాదం చేసి అందించాలని అనేక మంది పాఠకులు కోరడం జరిగింది. వారి కోరిక మేరకు సౌభాగ్యవతి మమతా ఆనందరాజ్ ప్రభు సమగ్ర మరాఠీ చరిత్రను తెలుగు భాషలోకి అనువదించి మాణిక్య చరితామృతము అనే పేరుతో నిత్యపారాయణ గ్రంథముగా మలచి తెలుగు ప్రభుభక్తులకు వారి లీలలను పూర్తిగా తెలుసుకునే అవకాశం కల్పించి అమూల్య ప్రభు సేవ చేశారు. వారికి ఈ కార్యంలో శ్రీమతి జీవి శేషమ్మ మరియు శ్రీ జీవీఎస్ మూర్తి గారి విశేష సహకారం లభించింది. ఈ గ్రంథం యొక్క ప్రచురణ కార్యంలో ధన సహాయాన్ని అందించిన శ్రీ గరిమెళ్ల వెంకట సూర్యనారాయణ విజయనగరం మరియు శ్రీమతి సరోజా ప్రభాకర్ రావు మాలి పటేల్ బోధన్ వీరు పరిపూర్ణ భక్తితో చేసిన సేవను స్వీకరించి చతుర్థ దత్తావతారులైన శ్రీ ప్రభువు గ్రంథరూపంలో ప్రకటితమవుతున్నారు. శ్రీ ప్రభు చరిత్రను ఎవరైతే చదువుతారో వారికి దానిలోని మాధుర్యం తెలుస్తుంది. దానిని మాటల్లో వర్ణించలేము. ప్రభువు యొక్క లీలా మాధుర్యం యొక్క మననం మరియు శ్రవణంతోనే సంసార దుఃఖ బాధ లేకుండా అన్ని వైపులా ఆనంద సాక్షాత్కారం కలుగుతుంది. శ్రీ ప్రభు భక్త కార్యకల్పద్రుములై ఉన్నారు. వారు భక్తుల మనోకామనములను పూర్తి చేయటానికి అవతరించారు. ఈ గ్రంథాన్ని భక్తితో పారాయణం చేయడం వల్ల మనోవాంఛలు పూర్తవుతాయనడంలో సంశయం లేదు. పారాయణ పద్ధతి, పూజా విధి, నియమాలు మొదలైన విషయాలు ఇవ్వబడినాయి. భక్తులు ఆ విధంగా పారాయణ చేస్తే శ్రీ ప్రభుకృపతో సాధకుల కోరికలు తీరుస్తారనడంలో సందేహం లేదు. శ్రీ మాణిక్య ప్రభువు సగుణ సాకార రూపం ధరించి దుఃఖ జీవుల ఉద్ధరణ కోసం అనేక లీలలు చూపించారు. వాటిలో కొన్ని ఈ మాణిక్య చరితామృతంలో వ్రాయబడినాయి. భక్తిభావంతో మరియు శ్రద్ధతో నియమిత ఉపాసన వల్ల మనోవాంఛిత ఫలప్రాప్తి చేసుకోవచ్చు. పారాయణం చేస్తున్నప్పుడు వెలువడే ధ్వని తరంగాలు సృష్టిలో మనకు కావలసిన శక్తిని లేదా ఇష్ట ఫలాన్ని అయస్కాంతం వలె ఆకర్షించి పారాయణం చేసే భక్తుల కోరికలను తీరుస్తాయనడంలో అతిశయోక్తి లేదు. ఈ చరిత్ర ద్వారా ప్రభు యొక్క దైవీ సామర్థ్యం తెలిసి ప్రభువుకు భక్తులకు మధ్య అద్వైత స్థాపనకు వారధి కాగలదు. ఈ దివ్య చరితామృతాన్ని ఆస్వాదించిన పాఠకులకు ప్రభు యొక్క దివ్య సాక్షాత్కారం కలిగి వారి కృపాశీర్వాదం పొందాలని ఆశీర్వదిస్తున్నాము. ఫల్గుణ కృష్ణ చతుర్థి, మాణిక్య శకం 197.
పారాయణ విధానం. అత్యంత దుర్లభమైన మానవ జన్మ పొందిన మనుష్యులు దానిని సార్థకం చేసుకుంటేనే జన్మనిచ్చిన ఈశ్వరుని రుణం తీర్చుకున్నట్లవుతుంది. అందుకని మానవులు అత్యంత శ్రేష్టమైన ఆత్మ కళ్యాణం చేసుకుని కృతార్థులవ్వాలి. మానవుని దైన్యావస్థ దూరమై ఆనందమయ సామ్రాట్ పదవిపై ఆరూఢులను చేయటానికి ఈశ్వరుడు సత్పురుషులుగా జగత్తులో అవతరించి మానవులకు వారి వాస్తవిక స్వరూపాన్ని తెలియపరుస్తారు. ఇలాంటి సంత్ రూపులైన ఈశ్వరావతారంలో సర్వాంగ సుందరులైన, సర్వశ్రేష్ఠులైన, ప్రాతస్మరణీయులైన వారు శ్రీ సద్గురు మాణిక్య ప్రభు మహారాజ్. వీరు శ్రీ గురు దత్తాత్రేయుల చతుర్థ అవతారులని సర్వప్రసిద్ధమే. భక్తి భావనతో మరియు శ్రద్ధతో నియమిత ఉపాసన చేయడం వల్ల శ్రీ ప్రభువు వద్ద మన యోగ్యత పెరగవచ్చు. శ్రద్ధ మరియు దృఢ విశ్వాసంతో మనం ఉపాసన చేసే దైవం నుండి మనోవాంఛిత ఫలప్రాప్తి చేసుకోగలం అనడంలో సందేహం లేదు. పారాయణ నియమాలు. 1. పారాయణం జాతి మత భేదం లేకుండా స్త్రీ పురుషులందరూ చేయవచ్చు. 2. పారాయణాన్ని గురువారం ప్రారంభించి బుధవారం రోజు ముగించాలి, లేదా మనకు అనుకూలమైన రోజున ప్రారంభించి 7వ రోజు ముగించవచ్చు. 3. ఎవరైనా నెల రోజులు పారాయణం చేయాలనుకుంటే వారు శ్రావణ మాసం, మార్గశిర మాసం, అధిక మాసాలలో పూర్తి నెల రోజులు పారాయణం చేయాలి. 4. భక్తులెవరైనా నిస్వార్థ నిష్కామ భావనతో రోజూ కొంత కొంత పారాయణ చేయాలనుకుంటే దానివల్ల ఆధ్యాత్మిక అభివృద్ధి కలిగి వారి జీవనం సఫలమవుతుంది. 5. శ్రీ దత్త జయంతి అంటే శ్రీ మాణిక్య ప్రభు జన్మోత్సవం. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభు చరిత్ర పారాయణాన్ని చేయాలనుకుంటే 7 రోజులు చేయాలి. పారాయణాన్ని జయంతికి ముందు రోజు ముగించి జయంతి రోజు అంటే మార్గశిర పౌర్ణమి రోజు కేవలం ప్రభుజన్మ పారాయణను చదివి శ్రీ ప్రభు జన్మోత్సవ పుష్పవృష్టి చేసి ఆనందోత్సవం చేయాలి. 6. 7 రోజులు నియమంతో పారాయణ చేయాలనుకుంటే మాత్రం ఒక్క పూట భోజనం చేయాలి. రోజూ చేసేవారు నెల రోజులు పారాయణం చేసేవారు ఈ రోజూ చేసేవారు నెల రోజులు పారాయణం చేసేవారు ఈ నియమం పాటించవలసిన అవసరం లేదు. 7. శుచిగా శ్రద్ధాసక్తులతో పారాయణం చేయటం ముఖ్యం. తమ దేహానికి కష్టం కలిగిస్తూ చేయాల్సిన అవసరం లేదు. పారాయణ కాలంలో శ్రీ మాణిక్యప్రభు భజనలను చేయవచ్చు.
8. పారాయణం చేయటానికి ముందు ఒక పీటపై చౌకీ పీట శ్రీ ప్రభు చిత్రపటం పెట్టి ముందు ప్రభు చిత్రాన్ని, శ్రీ ప్రభు చరిత్ర గ్రంథాన్ని ఉంచాలి. పుస్తకాన్ని పూజించి ప్రభు చిత్రపటానికి పూలదండ వేయాలి. కుంకుమ పెట్టి కొబ్బరికాయ ముందు పెట్టి మరియు శ్రీ ప్రభువును మనస్సులోనే స్మరిస్తూ ఏదైతే కోరిక ఉందో దానిని ఉచ్చరిస్తూ చేతులు జోడించి తక్కువ స్వరంతో దాని ప్రీత్యర్థం నేను ఈ పారాయణం చేస్తున్నాను అని సంకల్పం చేసి భక్త కార్యకల్పద్రుమ బిరుదావళిని పఠించి పుస్తకాన్ని ఇతరులకు వినిపించేటట్లు, అంటే మన పారాయణం మనకు వినిపించే విధంగా చదువుకోవాలి. 9. ఎవరైనా శాస్త్రోక్తంగా పూజ చేసి పారాయణం ప్రారంభించాలనుకుంటే శాస్త్రోక్త పూజ చేసి పారాయణం ప్రారంభించవచ్చు. తప్పకుండా శాస్త్రోక్త పూజ చేసి పారాయణం చెయ్యాలనే నియమం లేదు. భక్త కార్యకల్పద్రుమ మంత్రం పఠించి కూడా పారాయణాన్ని ప్రారంభించవచ్చు. శాస్త్రోక్త పూజ చేయాలనుకునే వారి కోసం సంక్షిప్త పూజా మంత్రాలను క్రింద ఇస్తున్నాం. వాటిని వారు ఉపయోగించుకోవచ్చు. వీటన్నింటినీ పాటిస్తూ శ్రద్ధగల భక్తులు తమ మనోరథాన్ని పూర్తి చేసుకోవాలని ప్రభు చరణాలలో మా వినమ్ర ప్రార్థన. పూజా విధి. శ్రీ మాణిక్య చరితామృతం ప్రారంభించటానికి ముందు మరియు ముగిసిన తర్వాత పుస్తకానికి యథావిధి పూజ చేయాలి. ఒక పీటపై ప్రభు చిత్రపటాన్ని పెట్టి పుస్తకాన్ని ఉంచాలి. పారాయణం చేసేవారు తూర్పు ముఖంగా కూర్చుని ప్రభు ఫోటో పడమర వైపు ఉంచాలి. పూజ చేస్తున్నప్పుడు దర్భతో చేసిన లేదా ఊలుతో చేసిన ఆసనాన్ని వేసుకోవాలి. కర్రపీటపై కూర్చోరాదు. పూజా సామాగ్రి అంతా దగ్గర పెట్టుకోవాలి. దీపారాధన చేసి ఘంటానాదంతో పూజను ప్రారంభించాలి. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురు మాణికాయ నమః. శ్రీ భక్త కార్యకల్పద్రుమ గురు సార్వభౌమ శ్రీమద్రాజాధిరాజ యోగి మహారాజ త్రిభువనానంద అద్వైత అభేద నిరంజన నిర్గుణ నిరాలంబ పరిపూర్ణ సదోదిత సకలమత స్థాపిత శ్రీ సద్గురు మాణిక్యప్రభు మహారాజ్ కీ జై. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. ఈ మూడు నామాలతో ఆచమనం చేసి గోవిందాయ నమః ఈ మంత్రంతో హస్తప్రక్షాళనం చేసుకొని క్రింది విధంగా భగవన్నామ స్మరణ చేయాలి.
విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ప్రణవస్య పరబ్రహ్మ ఋషిః, పరమాత్మా దేవత, దైవీ గాయత్రీ ఛందః, ప్రాణాయామే వినియోగః. ఓం భూః, ఓం భువః, ఓం స్వః, ఓం మహః, ఓం జనః, ఓం తపః, ఓం సత్యం, ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపోజ్యోతి రసోమృతం బ్రహ్మ భూర్భువః స్వరోం. ఈ ప్రకారం ప్రాణాయామం చేసిన తర్వాత దేశకాలోచ్చారపూర్వకంగా పారాయణ సంకల్పం చేయాలి. శ్రీమద్భాగవతో మహాపురుషస్య శ్రీ మహావిష్ణోరాజ్ఞాయ ప్రవర్ధమానస్య అద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్ధే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే కలిప్రథమచరణే భరతవర్షే భరతఖండే జంబూద్వీపే దండకారణ్యే దేశే గోదావర్యాः దక్షిణే తీరే శాలివాహనశకే బౌద్ధావతారే రామక్షేత్రే అస్మిన్ వర్తమాన వ్యావహారికే విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ శుభమాసే శుభపక్షే శుభతిథౌ శుభవాసరే శుభదివసే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సమస్త సన్మంగళాప్రాప్త్యర్థం సమస్త దురితోపశాంత్యర్థం చ ఆయుష్కామ్యార్థఫలసిద్ధ్యర్థం మమ గోత్రోత్పన్నస్య మమ ఇహ జన్మ జన్మని శ్రీ సద్గురు మాణిక్య ప్రభు గురురాజదేవతా ప్రీతిద్వారా సర్వాపత్ శాంతిపూర్వక దీర్ఘాయు విపులధన పుత్ర పౌత్రాద్య విచ్ఛిన్న సంతతి వృద్ధి స్థిర లక్ష్మీ కీర్తి లాభ శత్రు పరాజయ సదాభీష్ట సిద్ధ్యర్థం శ్రీ సద్గురు మాణిక్య ప్రభు గురురాజ దేవతాముద్దిశ్య శ్రీ సద్గురు మాణిక్య ప్రభు గురురాజ దేవతా ప్రీత్యర్థం శుభతిథిమారభ్య శుభతిథి పర్యంతం సప్తాహపక్షమాశ్రిత్య శ్రీ మాణిక్య చరితామృత గ్రంథస్య పారాయణమహం కరిష్యే అంటూ ఉద్ధరిణిలో నీరు తీసుకుని వదలాలి.
తదం గత్వేన గ్రంథరూపీ శ్రీ సద్గురు మాణిక్య ప్రభు గురురాజదేవతా ప్రీత్యర్థం శ్రీ మనోహర మునివర్య విరచిత ధ్యానావాహనాది షోడశోపచార పూజనమహం కరిష్యే. పారాయణం మొదటి రోజు ఈ విధంగా మహాసంకల్పం చేసి పూజ ప్రారంభించాలి. ఇతర రోజులలో దేశకాలోచ్చారం చేసి శుభతిథౌ తర్వాత పూర్వసంకల్పిత మనోకామనా సిద్ధ్యర్థం పూర్వసంకల్పిత రీత్యా శ్రీ మాణిక్య చరితామృత గ్రంథస్య పారాయణమహం కరిష్యే. ఈ విధంగా సంకల్పం చేసి పూజ ప్రారంభించాలి. సంకల్పం సమయంలో కుడి చేతితో అక్షంతలు మరియు నీరు విడవాలి. సంకల్పంలో ఎక్కడెక్కడైతే అముక అనే శబ్దం వచ్చిందో అక్కడ యోగ్య పదం, ఉదాహరణకు అముక నామ సంవత్సరే అంటే జయనామ సంవత్సరే అంటే ఏ సంవత్సరం అయితే ఆ సంవత్సరం పేరు అని ఉపయోగించాలి. శ్రీ యోగి పుంగవ సురావళి పూజితాంఘ్రిం మాయాంధకార పరిభేదన తిగ్మరశ్మిం ధ్యాయేత్రయీమయమచింత్య మహానుభావం జేయం సతాం. మణిగురు ప్రభురాజమౌళిం మందస్మితానన మనిందిత సుందరాంగం వందారు కల్పవన మాదృత మానుషాంగం వృందారకాలి పరివేష్టిత మిందిరేశం వందే మణీంద్ర గురునామకమాద్య తేజః. యోగాసనస్థం గణచిత్ప్రకాశం భోగాది భక్తేప్సిత కామధేనుం వాగాది విద్యాకృతిమాదిదేవం సౌగుణ్యవార్తిం శరణం వ్రజామి. చిన్ముద్రాంచిత హస్తయుగ్మమతులం సన్మార్గదం సేవతాం. జన్మాది ప్రవిదూర వీక్షణలవం తన్మాత్ర లక్ష్యం సదా. మన్మస్తాంతర దివ్యపద్మగలితం చిన్మాత్ర గమ్యం సదా హృన్మాయా వినివృత్త ఏత్ర సతతం వీక్షామి సంభావితం. శ్రీ మాణిక్యప్రభు మహారాజాయ నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. శ్రీ ప్రభు ధ్యానమైన పై శ్లోకాన్ని పఠిస్తూ శ్రీ ప్రభువు సగుణ రూపాన్ని మనస్సులోనే ధ్యానిస్తూ అక్షింతలు వేయాలి. ఆవాహయామీహ జగన్నివాస దేవాది దేవాచ్యుత మాణికేంద్ర కోవాస్తి నేత నత సంతతీనాం భువి త్వదన్యః పరమం పదం త్వం. శ్రీ మాణిక్య ప్రభు మహారాజాయ నమః. ఆవాహయామి. ఈ విధంగా మనస్సులోనే శ్రీ ప్రభువును ఆవాహనం చేసుకుని శ్రీ ప్రభువు ప్రత్యక్ష రూపంలో విరాజమానులయ్యారనే భావనతో అక్షంతలు సమర్పించాలి. శ్రీరత్న సింహాసన మేతదీస భూరత్న తుభ్యం ప్రదదామి విష్ణు గురుత్రయాకార పురత్రయేస కురుత్రిలోకి రమణైన మార్యం. శ్రీ మాణిక్యప్రభు మహారాజాయ నమః.
ఆసనం సమర్పయామి. ఈ శ్లోకంతో శ్రీ ప్రభువుకు ఆసనాన్ని సమర్పించాలి, అంటే అక్షింతలు వేయాలి. పాద్యం దదామి నత సంతతి భాగధేయ వేద్యాయ వేద్య వచసా మణిదేశికేంద్ర ఆద్యాయ సర్వజగతాం నిజభక్తలోకాస్వాద్యం మయా శుచి సమాహృత మచ్చమంబు. శ్రీ మాణిక్య ప్రభు మహారాజాయ నమః. పాదయోః పాద్యం సమర్పయామి. ఈ శ్లోకంతో ఉద్ధరిణిలో నీటిని తీసుకుని సంధ్యాపాత్రలో పోస్తూ పాద్యం సమర్పించాలి. ఉసీరమల్లి కుసుమాది దివ్య సువాసనావాసిత మర్ఘ్యవారి ప్రదీయతే హస్త సరోజయుగ్మే ప్రసారయామ్యద్య గురో మణీంద్ర. శ్రీ మాణిక్యప్రభు మహారాజాయ నమః. హస్తయోరర్ఘ్యం సమర్పయామి. సుగంధ ద్రవ్య మిశ్రితమైన నీటితో ప్రోక్షణ చేసి అర్ఘ్యాన్ని సమర్పించాలి. సౌవర్ణ పాత్రే సలిలం మయేదం సమాహృతం భక్తి వసాద్విశుద్ధం శ్రీసర్కరాద్వైరభిమిశ్రితం చ భూచక్రనాథ చమనం కురుష్వ. శ్రీ మాణిక్యప్రభు మహారాజాయ నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. చక్కెర మిశ్రిత నీటి ప్రోక్షణంతో ఆచమనం సమర్పించాలి. పంచామృతైరీస గురో మణీంద్ర సించామి తే దివ్య మనోహరాంగం పంచాననస్త్వం నను వైరిహస్తీట్ పంచత్వ కృత్యే మణిదేశికేంద్ర. శ్రీ మాణిక్యప్రభు మహారాజాయ నమః. పయాది పంచామృత స్నానం సమర్పయామి. పెరుగు, పాలు, నెయ్యి, తేనె, చక్కెర, అరటిపండు మొదలైన మధుర పదార్థముల మిశ్రమంతో ప్రోక్షణ చేసి పంచామృత స్నానం సమర్పించాలి. శ్రీ గంగా యమునాది దివ్య తటినీ సింధూత్తమాద్యాహృతైః శుద్ధాంబోభిరిహాతనుష్వ మహిత స్నానం మదిష్టాప్తయే. యత్ స్నానాంబుభిరేవ భూర్యగమహో ధన్యం స్వయం మన్యతే స్వాత్మానం హరిశంభుకంజరుహ భూమూర్తే మణిదేశిక. శ్రీ మాణిక్యప్రభు మహారాజాయ నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. కేసరి అంటే కుంకుమ పువ్వు మిశ్రిత శుద్ధ జలంతో శ్రీ ప్రభువుకు శుద్ధోదక స్నానాన్ని సమర్పించాలి. మంత్రపఠనం వస్తే రుద్రం, మన్యు సూక్తం, పురుష సూక్తం, గణపతి అథర్వ శీర్షం, శ్రీ సూక్తాలు పఠిస్తూ అభిషేకం చేయాలి. మంత్రపఠనం చేయలేకపోతే భక్త కార్యకల్పద్రుమ మహామంత్రం జపిస్తూ అభిషేకం చేయవచ్చు. పీతాంబరద్వంద్వమిదం మహేశానీతం లసద్దాటకతంతుక్లుప్తం సమంచితంబో పరిదత్స్వ యోగిన్నుతోత్తరీయం చ పరం విదేహి. శ్రీ మాణిక్యప్రభు మహారాజాయ నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. శ్రీ ప్రభువుకు పత్తితో చేసిన వస్త్రమాల సమర్పించాలి.
కర్పూర కాలాగరుముఖ్య గంధైర్ఘనం మయా చందనమేతదార్య లిప్తం తవాంగే వినివారణాయ మమ ప్రకృత్యా వినిలేపనస్య. శ్రీ మాణిక్య ప్రభు మహారాజాయ నమః. గంధం సమర్పయామి. ఈ శ్లోకంతో శ్రీ ప్రభువుకు చందనాది సుగంధ ద్రవ్యాలైన అత్తరు, పసుపు, కుంకుమ, అష్టగంధము, బుక్క అంటే నలుపు పొడి మొదలైనవి సమర్పించాలి. శ్రీ మాలతీ జాతి సరోజ మల్లీ ప్రవాల బిల్వాతసికా సుమాని సమర్పయామీహ మనీస దివ్యానుతాక్షతాన్ మౌక్తిక మాలికాశ్చ. శ్రీ మాణిక్య ప్రభు మహారాజాయ నమః. పుష్పాక్షతాన్ సమర్పయామి. ఈ శ్లోకంతో శ్రీ ప్రభువుకు పూలహారం, అనేక రకాలైన పువ్వులు, బిల్వపత్రం, తులసీదళం మరియు అక్షంతలు సమర్పించాలి. శ్రీమద్దసాంగాంచిత ధూపమేనం సగోఘృతం చందనవహ్నిక్లుప్తం గృహాణ మాణిక్య విభో దదామి స్పృహాంతు తేత్ర స్పృహధీరదీస. శ్రీ మాణిక్య ప్రభు మహారాజాయ నమః. ధూపమాఘ్రాపయామి. ఈ శ్లోకంతో శ్రీ ప్రభువుకు ధూపహారతి సమర్పించాలి, అంటే అగరబత్తి వెలిగించి తిప్పాలి. నమస్త్రిలోకాంధక నాశనాయ వైశ్వానరేణార్చిత దీపమేనం గృహాణ భక్త్యా వినివేశితం చ సుగోఘృతేన శృతివర్తియుక్తం. శ్రీ మాణిక్య ప్రభు మహారాజాయ నమః. ఏకార్తిక్య దీపం దర్శయామి. ఈ శ్లోకంతో శ్రీ ప్రభువుకు దీపం చూపించాలి. నానాభక్షైశ్చ భోజ్యైశ్చ రసైః షడ్భిः సమన్వితం నైవేద్యం గృహ్యతాం దేవ ప్రసీద మాణికేశ్వర. శ్రీ మాణిక్య ప్రభు మహారాజాయ నమః. నైవేద్యం సమర్పయామి. ఉత్తరాపోసనం సమర్పయామి. హస్తప్రక్షాళన ముఖ ప్రక్షాళనం సమర్పయామి. ఈ శ్లోకంతో శ్రీ ప్రభువుకు అనేక రకాలైన ఫలాలు, మిఠాయి అంటే పేడ మొదలైనవి సమర్పించి ఉత్తరాపోసనార్థం దానితో పాటు ప్రక్షాళనార్థం నీరు విడవాలి. ఏలా లవంగ కర్పూర పూగీఫల సమాయుతం నాగవల్లీ దళైర్యుక్తం తాంబూలం స్వీకురు ప్రభో. శ్రీ మాణిక్య ప్రభు మహారాజాయ నమః. పూగీఫల తాంబూలం సమర్పయామి. ఈ శ్లోకంతో శ్రీ ప్రభువుకు తాంబూలం సమర్పించాలి. ఫలేన ఫలితం సర్వం త్రైలోక్యం సచరాచరం తస్మాత్ ఫలప్రదానేన సఫలాశ్చ మనోరథాః. శ్రీ మాణిక్య ప్రభు మహారాజాయ నమః. ఫలాని సమర్పయామి. ఈ శ్లోకంతో శ్రీ ప్రభువుకు అనేక రకాలైన ఫలాలు సమర్పించాలి.
హిరణ్యగర్భ గర్భస్థం కార్తస్వర వినిర్మితం కుసుమానాంచ యద్దివ్యం మణీంద్ర ప్రతిగృహ్యతాం. శ్రీ మాణిక్య ప్రభు మహారాజాయ నమః. సువర్ణ పుష్ప దక్షిణాం సమర్పయామి. ఈ శ్లోకంతో శ్రీ ప్రభువుకు యథాశక్తి దక్షిణ సమర్పించాలి. మహాంధకార సమ్మగ్రం మాం సముద్ధర తేజసా త్రైలోక్యాముజ్వలం దీప్యమార్తిక్యం ప్రతిగృహ్యతాం. శ్రీ మాణిక్యప్రభు మహారాజాయ నమః. మంగళ మహానీరాజన దీపం దర్శయామి. ఈ విధంగా మంగళ మహానీరాజన దీపం అంటే ఆరతి ప్రజ్వలించి క్రింద ఇచ్చిన దత్తాత్రేయుల హారతి అంటూ లేదా ఏదైనా తమకు వచ్చిన హారతి అంటూ హారతి ఇవ్వాలి. జయదేవ జయదేవ దత్తావధూత ఆరతి ఓవాళ్ళు తుజ సద్గురునాథ. జయదేవ జయదేవ దత్తావధూత. స్వచ్ఛందే వ్యవహారి ఆనందభరిత కాయా మాయాతీత అనసూయాసూత. రజతమ సత్వావిరహిత దత్తాత్రేయ నామ నామా కామాతీత చైతన్యధామ. రజతమ సత్వావిరహిత దత్తాత్రేయ నామ నామా కామాతీత చైతన్యధామ. నానావేషధారి సర్వాంతర్యామి అనన్యభావే శరణదిన మాణికనామి. నానావేషధారి సర్వాంతర్యామి అనన్యభావే శరణదిన మాణికనామి. నానావేషధారి సర్వాంతర్యామి అనన్యభావే శరణదిన మాణికనామి. ఆరామ కుసుమైర్యుక్తమక్షతైశ్చ సమన్వితం మంత్రపుష్పాంజలిం దేవగృహ్యతాం మణిదేశిక. శ్రీ మాణిక్యప్రభు మహారాజాయ నమః. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ఈ శ్లోకంతో పువ్వులు మరియు అక్షింతలు వేయాలి. దత్తాత్రేయాయ విద్మహే యోగిరాజాయ ధీమహి తన్నో మాణికః ప్రచోదయాత్. శ్రీ మాణిక్యప్రభు మహారాజాయ నమః. నమస్కారాన్ సమర్పయామి. ఇలా అంటూ నమస్కారం చేయాలి. యస్య స్మృత్యా చ నామోక్త్యా జపః పూజాక్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహాగురో యత్పూజితం మయా దేవ సంపూర్ణం తదస్తు మే. అనేన శ్రీ మనోహర మునివర్య విరచిత ధ్యానావాహనాది షోడశోపచార పూజనేన శ్రీ గురు మాణిక్యప్రభు మహారాజః ప్రీయతాం ప్రీతో భవతు. ఈ షోడశోపచార పూజ ప్రభువుకు ప్రియమవ్వాలని భావించి అక్షింతలు నీరు విడచి పూజను శ్రీ ప్రభువుకు నివేదించాలి. ఎవరికైతే పై శాస్త్రోక్త పూజా విధానం కఠినమనిపిస్తే వారు కేవలం భక్తకార్య కల్పద్రుమ మహామంత్రం పఠించి మానస పూజా స్తోత్రం పఠించి మనస్సులోనే శ్రీ ప్రభువుకు నమస్కరించి పారాయణం ప్రారంభించవచ్చు. అలాంటి వారి ఉపయోగం కోసం మానస పూజా స్తోత్రం క్రింద ఇవ్వబడింది.